మహారాష్ట్రలో ఉన్న పండరీపూర్ అనే ప్రసిద్ధ శైవ క్షేత్రానికి నేను టూరిస్ట్ బస్సులో అందరితో కలిసి యాత్రకు బయలుదేరాను. ఆ యాత్రా విశేషాలు చెబుతూ ఉంటాను, వింటూ చూస్తూ ఉండండి. పాండురంగస్వామి లేదా విఠల్ అనే పేరుతో పిలువబడుతున్న ఈ శ్రీకృష్ణుడి మందిరము, ఆయన ఇక్కడ అవతరించిన విధం గురించి ఎంత చెప్పినా తక్కువే, ఎంత వింటున్నా ఇంకా వినాలని అనిపిస్తూ ఉంటుంది. పురాణాల ప్రకారము మహారాష్ట్రలో మరాఠీ ప్రాంతంలో నిజంగా జరిగిన సంఘటనకు సాక్షిభూతంగా నిలిచేదే ఈ పండరీపురం లేదా పండర్పూర్ అనే ఈ ప్రాంతము. ఇక్కడ ప్రసిద్ధ శైవ క్షేత్రము ఉంది, దాని గురించి తెలుసుకుందాము. ఈ ప్రదేశము గూర్చి, ఈ పాండురంగస్వామి ఆలయము గూర్చి, విఠల్ అని పిలువబడే ఈ దేవుడి గూర్చి, ఆయన భక్తుల గూర్చి అనేక భాషలలో అనేక అనేక సినిమాలు వచ్చి ఘన విజయాలను సాధించాయి. అలాగే పాండురంగ మహత్యము అనే పేరుతో ఎన్టీఆర్తో, అదే కథతో ఆయన కుమారుడు బాలకృష్ణ గారితో పాండురంగడు అనే సినిమాలు వచ్చి ఘన విజయాన్ని సాధించగా, పాండురంగస్వామి భక్తుడు కథతో భక్త తుకారాం అనే సినిమా వచ్చింది. దీనిలో ఏఎన్ఆర్ గారు భక్త తుకారాంగా తన అద్భుతమైన నటనతో అందరినీ ఆకట్టుకున్నారు. ఈ సినిమా కూడా ఘన విజయాన్ని సాధించింది. ఆనాటి రోజుల్లో కలర్లో ఈ సినిమా వచ్చింది. అప్పుడు నేను బాగా చిన్నదాన్ని.
హీరో దుఃఖిస్తూ పాడే ఈ పాట వినండి.
పాండురంగ మహత్య సినిమాలోని అమ్మా అమ్మా అని పిలచిన ఆలకించవేమమ్మా, ఆ వేదన తీరు రోజు ఈ జన్మకు లేదా అనే ఈ పాట, అలాగే జయ కృష్ణ ముకుంద మురారి అనే ఆ పాట నా చిన్నతనంలో ఎక్కడ మైక్ సెట్ పెట్టినా సరే ఈ పాటలు వింటూనే ఉండేవాళ్ళము. అలాగే ఈ సినిమాలో ఈ పాటలు చూస్తూ ఉంటే, ఒక పాట గుండెను పిండేస్తూ ఉంటే, ఒక పాట మనసును మైమరిచి మై మైమరిపించేలా చేస్తూ ఉంటుంది. కృష్ణుడి యొక్క లీలలు చూస్తూ ఈ రెండు పాటలు కూడా పాండురంగ మహత్యం సినిమాలోనే. మీరు వీలైతే తప్పకుండా పాత సినిమాని రామారావు ఎన్టీ రామారావు గారి సినిమా చూడండి. ఇదే సినిమాని బాలకృష్ణ గారు కూడా పాండురంగడు అనే పేరుతో తీయడం జరిగింది. కానీ నాకు ఆ సినిమా, పాత సినిమా అయితే బాగా నచ్చింది. అదేవిధంగా ఏఎన్ఆర్ గారు. అంటే భక్ విఠల్ యొక్క భక్తుడి పాత్రలో భక్త తుకారాంగా ఏఎన్ఆర్ గారు నటించిన సినిమా. అందులో ఒక పాట అది ఎంత బాగుంటుందంటే సరే వినండి. భలే భలే అందాలు సృష్టించావు, ఇలా మురిపించావు, అదే ఆనందం అదే అనుబంధం ప్రభు మాకేలయ్యవు. మాటలు రాని మృగాలు సైతం మంచిగా కలసి జీవించేను, మాటలు నేర్చిన మానర జాతి మారణ హోమం సాగించేను. మనిషే పెరిగి మనసే తరిగి, మనిషే పెరిగి మనసే తరిగి, మమతే మరిచాడు మానవుడు నీవేల మార్చవు. భలే భలే అందాలు సృష్టించావు అనే ఈ పాటలో మనుషుల్లో మానవత్వం ఎలా తగ్గిపోయిందో, పశువులు చూసైనా నేర్చుకోవటం లేదే భగవంతుడా, నువ్వెందుకు ప్రకృతికి అందాలు ఇచ్చావు, పశువులకి మంచి మనసు ఇచ్చావు, మనుషుల్లో ఎందుకు ఆ కొరతను సృష్టించావు అని చెప్పేసి ప్రశ్నిస్తూ పాడే ఆ పాట నిజంగా ఎంత అర్థాన్ని ఇస్తుందో. ఆ వేళ రోజుల్లో నా చిన్నప్పుడు ఆ పాట విని నాలో ఈ మనుషుల పట్ల, ఈ సమాజం పట్ల, సమాజంలో జరిగే అనేక అనేక విషయాల పట్ల విముఖత చెందడానికి, అలాగే ఒక అవగాహన ఏర్పడడానికి కూడా ఆ పాట నాకు చాలా దోహదం చేసింది. అలాగే నాలో ఒక జిజ్ఞాస, అలాగే సమాజాన్ని నిశితంగా పరిశీలించే ఒక అలవాటు కూడా ఆ సినిమా నాకు చాలానే నేర్పింది. తప్పకుండా నుంచి వెళ్తున్న వాళ్ళు క్యూ లైన్లో వెళ్తున్నారు కదా, అది చరణ దర్శనము. చరణాలు అంటే కాళ్ళు. కింద నుంచి వెళ్ళేది ముఖ దర్శనము. అంటే దేవుడికి రెండు దర్శనాలు, ఒకటి కాళ్ళను దర్శించుకోవడము, రెండు ముఖాన్ని దర్శించుకోవడము. మీరు వెళ్ళినప్పుడు చూసుకొని వెళ్ళండి, తెలుసుకొని వెళ్ళండి. ఎక్కడ దేవాలయం వెలిసినా సరే, ఎక్కడ క్షేత్రము వెలిసినా సరే అది ఆ దేవుని యొక్క పేరుతో ప్రసిద్ధి చెందుతూ ఉంటుంది. కానీ ఇక్కడ ఈ ప్రాంతము మాత్రము ఒక భక్తుడి పేరు మీదుగా ఇక్కడ ఈ ప్రాంతానికి ఈ పేరు వచ్చింది. అదే పుండరీపురము, భక్తుని పేరుతో ప్రసిద్ధి చెందింది. మరి ఆ పుండరీపురము ఆ పుండరీకుడు అనే పేరు మీద వచ్చింది కాబట్టి అసలు ఆ పుండరీకుడు ఎవరు, అతని వృత్తాంతం ఏంటి అనేది ఇప్పుడు మనము తెలుసుకుందాం. పుండరీకుడు తల్లిదండ్రులకు లేక లేక పుట్టిన సంతానము కావడం వల్ల వారు అల్లారు ముద్దుగా పెంచేవారట ఆ బాలుడిని. అతనికి పుండరీకుడని పేరు పెట్టారు. చాలా అందంగా ఉండేవాడట. చాలా తెల్లగా ముట్టుకుంటే మరకపడేటట్టుగా ఉండేవాడట. అయితే ఆ బాలుడు చిన్నప్పటి నుంచి కూడా అల్లరి ఎక్కువగా చేస్తూ పెంకితనంగా ఉండేవాడట. అలాగే యుక్త వయసు వచ్చిన తర్వాత కూడా అతను వేశ్యాలోలుడై తల్లిదండ్రులను అలాగే భార్యను కూడా పట్టించుకోకుండా తిరుగుతూ ఉండేవాడట. ఒకానొక సందర్భంలో భార్యతో కలిసి అతను తల్లిదండ్రులను బయటికి నెట్టివేస్తాడట. ఇంకా ఏంటంటే పుండరీకుడు తన భార్యతో కలిసి తల్లిదండ్రులపై దొంగతనము నేరం ఆరోపించి ఇంటి నుండి గెంటి వేస్తారు. తల్లిదండ్రులు ఆ శ్రీకృష్ణుడి యొక్క విగ్రహాన్ని పట్టుకొని అడవులకు వెళ్ళిపోతారు. ఇక భార్యతో ఉన్న పుండరీకుడు భార్యను కూడా మోసం చేసి తన యొక్క నగలు అలాగే అతని యొక్క ఇంటి ఆస్తి మొత్తం అంతా కూడా వేశ్యకు రాసేస్తాడు. అయితే ఆ వేశ్య ఇతను మోసగించి వేరే వారితో మళ్ళీ తిరుగుతూ ఉంటుంది. అది గ్రహించి ఇతడు ఆమెతో గొడవపడి అక్కడ అతను దెబ్బలు తిని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక భార్య ఇటువంటి భర్త ఏముంటారని చెప్పేసి ఆమె పుట్టింటికి వెళ్ళిపోతుంది. కానీ పుట్టింటి వారు తప్పు, భర్తను విడిచి రాకూడదు, నీకు కష్టమో నష్టమో అక్కడే ఉండాలి, పుణ్యాత్ములైన అత్తమామలతో నువ్వు తగువు పడ్డావు, పెళ్ళైన వెంటనే వారిని ఇంటి నుంచి గెంటి వేశావు, ఆ పాపం కూడా నీకు ఊరికనే పోదు, వెళ్ళు నీవు భర్త దగ్గరికి వెళ్ళిపో అని చెప్పేసి తల్లిదండ్రులు చెప్పడంతో ఆమె మళ్ళీ తిరిగి భర్తను వెతుక్కుంటూ రావడం జరిగింది. ఈలోగా పుండరీకుడు తను దారి తెన్ను లేకుండా వెళ్ళిపోతూ ఉంటాడు. ఇల్లు అంటూ లేకపోవడం వల్ల ఒక అడవిలో అతను ఒక దగ్గర పడిపోతాడు. పడిపోయిన తర్వాత అతనికి కొన్ని ఆడవాళ్ళు చేతికి వేసుకున్న గాజులు అలాగే గజ్జల శబ్దము వినిపించి మెలకువ వచ్చి చూస్తాడు. అర్ధరాత్రి సమయంలో ఒక ముగ్గురు స్త్రీలు ఆ అడవిలో ఉన్న ఒక పర్ణశాలను శుభ్రం చేస్తూ అక్కడ తుడిచి కల్లాపు జల్లి ముగ్గులు వేసి ఎంతో శుభ్రం చేస్తూ ఉంటుంటారు. ఆ శబ్దాలు విని వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి చూస్తాడు. వాళ్ళు అప్పటి వరకు కొంచెము మురికిగా ఉండేవాళ్ళు ఎప్పుడైతే ఈ శుభ్రాలన్నీ చేస్తూ ఉన్నారో ఒక్కసారిగా వారు దేదీప్యమానంగా చాలా అందమైన స్త్రీలుగా వెలిగిపోతూ ఉంటారు. ఇతడు మొదటే కాముకుడైన ఈ పుండరీకుడు ఆ స్త్రీలను చూసి మోహించి, ఆహా ముగ్గురు కూడా నాకు మూడు సమయాల్లో పనికొస్తారు అని చెప్పేసి వాళ్ళ మీద చెయ్యి వేయగా ఒక ఆమె మళ్ళీ నల్లగా మారిపోతుంది. మారి దుర్మార్గుడు, మేము ముగ్గురం గంగా, యమున, సరస్వతి నదులం మాలో అనేక మంది పాపులు తమ యొక్క పాపాలను పోగొట్టుకున్నట్టుకు మునగడం వల్ల వారి పాపపు మురికంతా కూడా మేము పొందుతున్నాం. దానిని పోగొట్టుకోవడానికి ఇదిగో ఈ ఆశ్రమంలో ఉంటున్న కుక్కుట మహర్షి ఆశ్రమానికి వస్తున్నాము. వచ్చి ప్రతిరోజు తెల్లవారుజామున వచ్చి ఆయన సేవిస్తున్నాము. ఆయన కాళ్ళు కడిగిన నీళ్లు మా నెత్తిపై చల్లుకుంటున్నాము. ఇక్కడ ఆయన ఇల్లంతా శుభ్రం చేసి వెళ్తున్నాము. ఇవన్నీ కూడా ఆయనకు తెలియవు. కానీ ఆయనను సేవించడం వల్ల మేము ఈ విధంగా పవిత్రమయ్యామని చెప్పేసి వారు మాయమైపోయారు. అయితే ఈ పుండరీకుడు ఆ ఆశ్రమం లోపలికి వెళ్ళాడు వెతుకుతూ వెతుకుతూ లోపలికి ఎక్కడ దాక్కున్నారని వెతుకుతూ వెళ్తే అక్కడ ఒక జడలు కట్టిన ఆ తలతో కూర్చొని ఒక నడి వయసు వ్యక్తి, అలాగే ఇద్దరు ముసలి వాళ్ళు, ఒక ఆడ మగ వాళ్ళు పడుకొని ఉండగా వాళ్ళు ఇంకా ముసలి వాళ్ళు, పండు ముసలు, వారి కాళ్ళను ఇతను ఈ ఋషి కాళ్ళు పడుతూ ఉన్నాడనమాట. అతని దగ్గరికి వెళ్ళి, ఏ ఎవరు నువ్వు, ఇక్కడికి ముగ్గురు ఆడవాళ్ళు వచ్చారు కదా, ఏమయ్యారు, వాళ్ళ గురించి చెప్తావా చెప్పవా అనేసరికి ఆయన ఏమీ మాట్లాడకుండా తన పని తాను చేసుకుంటూ ఆ ముసలి వాళ్ళకి కాలు పడుతూ ఉంటాడు. నువ్వు చెప్పవా అని చెప్పేసి ఒకసారి వాళ్ళని అతన్ని కాలుతో తంతాడు. ఎప్పుడైతే కాలుతో తన్నాడో వెంటనే పుండరీకుడికి రెండు కాళ్ళు పోయి పడిపోయి కింద పడిపోతాడు. అప్పుడు ఇతనికి జ్ఞానోదయం అవుతుంది. ఇతను ఎవరో గొప్ప వ్యక్తి అనుకొని, మహానుభావ, మీరు ఎవరు, ఎందుకు ఇక్కడ ఉన్నారు? నేను పాపాత్ముడినై మీపై కాలు ఎత్తాను, అందుకే నా కాళ్ళు పోగొట్టుకుని పడి ఉన్నాను. దయచేసి నా కాళ్ళను నాకు ప్రసాదించండి. మీరు ఏ పుణ్యకార్యాలు చేయడం వల్ల మిమ్మల్ని దేవతలు కూడా వచ్చి పూజిస్తున్నారు, వారి యొక్క పాపాలు తీరుస్తున్నారు. చెప్పండి, మీరు ఏ క్షేత్రాలు దర్శించారు, ఏ పుణ్యతీర్థాలు వెళ్ళారు, ఏ దైవాన్ని కొలిచారు, ఎందువల్ల మీకు ఈ మహత్యం వచ్చింది? అదేవిధంగా నా పాదాలు నాకు వచ్చేటట్టు చేయండి స్వామి అని ఏడుస్తూ ప్రార్థించేసరికి ఆయన ఈ విధంగా అన్నారు. దానికి కుక్కుట మహర్షి ఏం సమాధానం చెప్పాడు? ఆ సమాధానం సంతృప్తిగా ఉందా లేదా? పుండరీకునికి దుఃఖం తీరిందా లేదా? పుండరీకుని కాళ్ళు వచ్చాయా లేదా? తల్లిదండ్రులను కలిశాడా లేదా? భార్యను కలిశాడా లేదా? అతడు అనుకున్నది సాధించాడా లేదా? ఇలాంటి అనేక విషయాలని రెండో పార్ట్లో నేను వివరంగా చెప్తాను. అంతేకాదు, భక్త తుకారాం స్టోరీని కూడా నేను వివరంగా వివరిస్తాను ఆ రెండవ పార్ట్లో. అలాగే ఈ పండరీపురం వెళ్ళాలనుకుంటే ఎలా వెళ్ళాలి, ఎలా వెళ్తే మనం ఆ క్షేత్రాన్ని దర్శించగలుగుతామనే అనేవి కూడా నేను పార్ట్ టూలో చెప్తాను. అందరూ చూడండి. నా భాగ్యం వలన నేను ఆ పండరీపురాన్ని చేరడం జరిగింది, చూడడం జరిగింది.
ఎంత పుణ్యమో అనిపించింది. ఒక మహానుభావుడు వెలసిన ప్రదేశం కదా, మహాత్ములు అందరూ నడిచిన ప్రదేశం కదా. ఆ వివరాలన్నీ కూడా నేను మీకు చెప్తాను. మీ అందరూ కూడా నా వీడియోస్ చూస్తూ ఉండండి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరితో కూడా ఈ వీడియోస్ని పంచుకోండి. ధన్యవాదాలు. Thank you for watching.